హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి పెనమలూరులో వచ్చిన బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. G+1 independent house అండి. ఈ ప్రాపర్టీ తూర్పు ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. స్ట్రక్చర్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కనుక చూసుకున్నట్లయితే మనకి గ్రౌండ్ ఫ్లోర్లో double bedroom, hall, kitchen, wash area రావడం జరుగుతుందండి. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే balcony, double bedroom, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. న్యూలీ కన్స్ట్రక్షన్ అండి, బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షన్. 200 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. తూర్పు ఫేస్ అయితే ఉంటుందండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసేసరికి పెనమలూరులో అయితే రావడం జరిగింది. రేట్ వచ్చేసరికి 1 కోటి 45 లక్షలు అయితే చెప్తున్నారండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఆల్ నేషనలైజ్డ్ బ్యాంకుల్లో అయితే లోన్ సౌకర్యం కూడా ఉంది. లోన్ పెట్టి ప్రాపర్టీ పర్చేజ్ అయితే చేయొచ్చు. కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేసారండి. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching.